గ్రూప్ 1 ర్యాంకర్ల ప్రెస్ మీట్లో ఒక అభ్యర్థి తల్లి కన్నీటి పర్యంతమయ్యారు. పేదరికంతో పోరాడుతూ తన కొడుకు చదువుకున్న తీరును వివరిస్తూ ఆమె భావోద్వేగానికి లోనయ్యారు. పస్తులుండి చదువుకున్నాడు నా కొడుకు. ఇప్పటి వరకు మేము రూ.30,000 కూడా చూడలేకపోయాం. పండుగలు, ఇంటికి రాకుండా కుటుంబానికి దూరంగా ఉండి చదివాడు. కానీ ఉద్యోగాలకు రూ.3 కోట్ల, రూ.6 కోట్ల వరకు అమ్ముడవుతున్నాయంటున్నారు అని రోదించారు.
30,000 కూడా చూసుకోలేని కళ్ళతో చూసుకోలేని పేదోళ్ళం మేము. 3 కోట్లు 6 కోట్లు ఎక్కడి నుంచి తెచ్చిస్తాం సార్? ఈ పిల్లల భవిష్యత్తు ఎటు తీసుకుపోతారు, ఎటు పోతుంది సార్? ఈ టీవీ చూస్తుంటే, ఈ వాట్సాప్ లో చూస్తుంటే భయం అవుతుంది సార్. తండ్రి కోల్పోయిండు, నా బాబుకి నేను కూడా దూరం అయిపోతున్నా అన్నంత ఆవేదన ఉంది సార్. దయచేసి ఎక్కడైనా మేము 10 రూపాయల బిళ్ళ ఈ ప్రభుత్వంలో పెట్టి ఉంటే నా పిల్లోడికి జాబ్ వద్దు సార్. ఎంత.